నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో నివసిస్తూ ఉన్న భారతీయులకు శుభవార్తని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కానీ ఈ యుద్ధం రోజు రోజుకు తీవ్రత పెరుగుతూ ఉంది. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య యుద్ధం దీన్ని ప్రాంతీయంగా విస్తరిస్తుందని చెప్పేసి, మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని చెప్పేసి చాలా వరకు అయితే నిపుణులు అంచనా వేశారు. కానీ దీనికి సంబంధించి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు కీలక ప్రకటన చేశారు. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ యుద్ధం ముగిసింది, సీజ్ ఫైర్ ఒప్పందానికి ఇరు దేశాలు అంగీకరించాయని చెప్పి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించారు. మరో ఆరు గంటల్లో కాల్పుల విరమణ ప్రారంభమవుతూ ఉంది. తొలుత ఇరాను సీజ్ ఫైర్ను అమలు చేస్తూ ఉంది. తర్వాత పన్నెండు గంటల తర్వాత ఇజ్రాయిల్ సీజ్ ఫైర్ను అమలు చేస్తాయని చెప్పి ఇరవై నాలుగు గంటల్లో అధికారికంగా యుద్ధం ముగుస్తూ ఉంది. పన్నెండు రోజుల యుద్ధానికి ఇది ముగింపు అని చెప్పేసి ట్రంప్ ట్రూత్ సోషల్ మీడియాలో అయితే పోస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఖతారు పైన ఇరాన్ దాడి చేసిన విషయం అందరికీ తెలిసిందే. అమెరికా సైనిక స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన దాడి చేస్తామని చెప్పేసి ఖతారు పైన దాడి చేసిన తర్వాత అలాగే ఉన్నట్లుండి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారు అయితే ఈ ప్రకటన చేయడం జరిగింది. యుద్ధం ముగిసింది, ఎంతో మంది అమాయకుల ప్రాణాలు పోకుండా యుద్ధం ముగిసింది. అలాగే ఈ యొక్క యుద్ధం గురించి రకరకాల కథనాలు వస్తూ ఉన్నాయి. కానీ ప్రస్తుతానికి యుద్ధం ముగిసిందని చెప్పేసి దీంతో కువైట్ మరియు గల్ఫ్ దేశాల్లో ఉన్న ప్రజలు కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గాని ఈ యుద్ధం కానీ తీవ్రత పెరిగితే కానీ గల్ఫ్ దేశాలపైన కూడా దాడులు చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చాలా మంది భావిస్తూ ఉన్నారు. మరోపక్క ఇరాన్ మనం చూసుకుంటే కేవలం గల్ఫ్ దేశాల్లోని అమెరికా సైనిక స్థావరాలను మాత్రమే మేము టార్గెట్ చేస్తాము, అలాగే ఆయా దేశాలలో నివసించే ప్రజలకు ఎటువంటి హాని చేయమని చెప్పి ప్రకటించింది. ఏది ఏమైనా సరే కానీ యుద్ధం ముగిసింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.